అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు ఊడినట్టయింది అక్కడ వైసీపీ పరిస్థితి. పరిస్థితిని అంచనా వేయకుండా దిమాకు పోతే ఏం జరుగుతుందో తెలిసొచ్చింది. గత రెండు ఎన్నికల్లో గెలిచామని విర్రవీగినందుకు ఈసారి ఘోర పరాజయం మూటగట్టుకుంది. అభ్యర్థి ఎవరైనా తనను చూసి ఓటేస్తారనుకున్న జగన్కు గత ఎన్నికల్లో గట్టి షాకే ఇచ్చారు అక్కడి ఓటర్లు. దీంతో తిరిగి పూర్వ వైభవాన్ని తెచ్చుకునేందుకు ఫ్యాన్ పార్టీ అడుగులు ముందుకేస్తుండట.
ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంటు స్థానం ఒకప్పుడు కాంగ్రెస్కు కంచుకోట. అయితే వైసీపీ వచ్చిన నాటి నుండి సీన్ మారి ఫ్యాన్ పార్టీకి కంచుకోటగా మారింది. 2014 ఎన్నికల్లో ఒంగోలు లోక్సభ స్థానం నుండి వైసీపీ అభ్యర్థిగా జగన్ బంధువు వైవి సుబ్బారెడ్డి పోటీ చేశారు. ఇక టీడీపీ నుండి సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి పోటీ చేయగా ఈ ఎన్నికల్లో వైవి సుబ్బారెడ్డి విజయం సాధించారు. అనంతరం 2019 ఎన్నికల్లో సీన్ మారి వైసీపీ తరపున మాగుంట పోటీ చేయగా టీడీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి శిద్దా రాఘవరావు పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో మాగుంట 2,14,000 ఓట్ల మెజారిటీ సాధించారు. అయితే 2024 ఎన్నికలకు వచ్చేసరికి మళ్లీ సీన్ మారింది. ఈసారి మాగుంట శ్రీనివాసులరెడ్డి తిరిగి టీడీపీ నుండి పోటీ చేయగా వైసీపీ నుండి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బరిలో నిలిచారు. అయితే ఈసారి వైసీపీకి బ్యాడ్ టైం నడిచింది. కంచుకోటగా భావించిన ఒంగోలు పార్లమెంటు స్థానం బద్దలైంది. ఎన్నో ఏళ్ల తర్వాత ఇక్కడ టీడీపీ జెండా రెపరెపలాడింది. నిజానికి ఒంగోలు లోక్సభ స్థానం టీడీపీకి మొదటి నుండి కలిసొచ్చిందే కాదట. టీడీపీ ఆవిర్భావం నాటి నుండి ఇప్పటి వరకు 10 సార్లు ఎన్నికలు జరగగా 2 సార్లు మాత్రమే గెలుపు దక్కించుకుందట. కనీసం ఇక్కడ నుండి పోటీ చేయడానికి కూడా సైకిల్ పార్టీకి అభ్యర్థులు ఉండని పరిస్థితట. 2019లో ఇక్కడ నుండి పోటీ చేసేందుకు అభ్యర్థులు లేకపోవడంతోనే దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలనుకున్న శిద్దా రాఘవరావును పార్లమెంటు బరిలో నిలిపిందట. శిద్దా రాఘవరావుకు ఇష్టం లేకున్నా పార్టీ నిర్ణయం అదే కావడంతో పోటీ చేయక తప్పలేదట. అయితే ఇంతటి ఎదురుగాలి వీచే ఈ స్థానంలో ఎట్టకేలకు ఈసారి టీడీపీ విజయబావుట ఎగరేసింది. 1999లో చివరగా ఇక్కడ పార్లమెంటు నుండి విజయం సాధించిన పసుపు పార్టీ తిరిగి 25 ఏళ్ల తర్వాత గెలుపు దక్కించుకోగలిగింది. అయితే మొదటి నుండి వైసీపీకి ఒంగోలు ఎంపీ సీటు ఈజీగా గెలుస్తామన్న గుడ్డి నమ్మకం ఉండిపోయిందట. అధినేత జగన్ కూడా తాను ఎవరినీ అభ్యర్థిగా నిలబెట్టినా గెలుపు పక్కా అనే ధీమాలో ఉండేవారట. అందుకే పార్టీలో అప్పటి సీనియర్ నాయకులు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పిన అధినేత జగన్ లైట్ తీసుకున్నాడట. ఇప్పుడదే ఆ పార్టీ ఓటమికి ప్రధాన కారణంగా కనపడుతోందట. కాగా గెలుస్తామనుకున్న ఒంగోలు పార్లమెంటు స్థానంలో ఓడిపోవడానికి అధినేత అనాలోచిత నిర్ణయమే కారణమని స్థానిక క్యాడర్ భావిస్తున్నారట. ఎక్కడో చిత్తూరు జిల్లాకు చెందిన చెవిరెడ్డిని తెచ్చి ఇక్కడ నుండి బరిలో దింపడమే ఫ్యాన్ పార్టీకి పెద్ద మైనస్గా మారిందట. ఎమ్మెల్యే అభ్యర్థులను కలుపుకుపోవడంలో కూడా చెవిరెడ్డి ఫెయిల్ అయ్యారనే టాక్ వైసీపీ నేతల నుండి వినిపిస్తుందట. మరోవైపు చెవిరెడ్డి నాన్ లోకల్ అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో మాగుంట శిబిరం బాగా పనిచేసిందట. చెవిరెడ్డి గెలిచిన చిత్తూరే ఓడిన చిత్తూరే అని టీడీపీ చేపట్టిన ప్రచారం కూడా సైకిల్ పార్టీ గెలుపుకు బాగా పనిచేసిందట. అయితే పార్టీకి తిరిగి పూర్వ వైభవాన్ని తెచ్చుకునేందుకు ఫ్యాన్ పార్టీ రంగం సిద్ధం చేసుకుందట. గత ఎన్నికల్లో ఓటమికి గల కారణాలను అధిష్టానం విశ్లేషించుకునే పనిలో పడిందట. చెవిరెడ్డి ప్లేస్లో ఒకప్పుడు ఒంగోలు ఎంపీగా విజయం సాధించిన ప్రస్తుత రాజ్యసభ ఎంపీగా ఉన్న వైవి సుబ్బారెడ్డిని నియమించాలని అనుకుంటుందని టాక్. మాగుంట రాజకీయాలన్నీ ఢీకొట్టాలంటే వైవి అయితేనే కరెక్ట్ అనే అభిప్రాయానికి వచ్చిందట. మరోవైపు వైవి వస్తే పార్టీ కూడా గాడిలో పడుతుందని క్యాడర్ నమ్ముతుందట. ఇప్పటికే కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల అధికారం కోల్పోయిన వైసీపీ అధినేత జగన్ ఇప్పుడైనా సరైన నిర్ణయాలతో ముందుకు వెళతారా అనే ఆసక్తి నెలకొంది. అంతేకాదు, ఇప్పటికి ఇప్పుడు చెవిరెడ్డిని మారుస్తారా లేక కొంతకాలం వేచి చూసి నిర్ణయం తీసుకుంటారా అనేది చూడాలి.